ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యవస్థల్లో పోలీస్ వ్యవస్థ అనేది చాలా కీలకం. అయితే ఇప్పుడు ఏపీ పోలీస్ శాఖలో, పోలీస్ వ్యవస్థలో ఏం జరుగుతోంది అసలు అనేది హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం పలుమార్లు, తాజాగా డీజీపీనే ప్రశ్నించడం, నిద్రపోతున్నారా అంటూ కీలక వ్యాఖ్యలు చేయడం, అంటే ఇది ఒక రకంగా పోలీస్ వ్యవస్థకి ఒక అవమానకరమైన అంశం అని అనుకోవాలా, లేదు అంటే పోలీస్ వ్యవస్థ ఏం చేయలేని పరిస్థితుల్లో ఉందా, రాజకీయాల మధ్య నలిగిపోతోందా, చివరికి కోర్టులతో కూడా చీవాట్లు తినాల్సిన పరిస్థితి వస్తుంది అంటే డీజీపీ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. పరకామణి కేసు వ్యవహారానికి సంబంధించి ప్రొసీడింగ్స్ సబ్మిట్ చేయాలి అని చెప్తే సిఐడి ఐజీ ద్వారా చాలా రోజుల తర్వాత గత నెలలో ఆదేశాలు ఇస్తే ఇప్పుడు సిఐడి ఐజీ లేరు, అసలు ఆ పోస్టే లేదు అని ఇప్పుడు చెప్పడం కోర్టు ఆగ్రహానికి ప్రధాన కారణం. అసలు ఇది అంటే పోలీసు వ్యవస్థ కోర్టులకు కూడా సాకులు చెప్తుందని అనుకోవాలా? ఇక్కడ కూడా రాజకీయాల మధ్య వ్యవస్థ నలిగిపోవడంతో హైకోర్టు ద్వారా ఇలాంటి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని అనుకోవాలా? అసలు ఏం జరుగుతోంది? పోలీస్ వ్యవస్థ ఒక కీలకమైన వ్యవస్థ ఏం చేస్తోంది? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అంటే మామూలుగా కోర్టు చిన్న ఆదేశాలు జారీ చేస్తేనే పోలీస్ శాఖ చాలా ఇమీడియట్ గా స్పందిస్తుంది, కోర్టు అడిగింది సబ్మిట్ చేస్తుంది ఇది. కానీ ఇక్కడ ఈ పరకామణి కేసు వ్యవహారానికి సంబంధించి చాలా కీలకం. గత నెలలో ఆదేశాలు జారీ చేస్తే ఇప్పుడు చాలా చాలా కూల్గా మాట్లాడడం, చివరికి డీజీపీనే ప్రశ్నించింది, ఏంటి మీరు నిద్రపోతున్నారని ప్రశ్నించిందట. ఇంతవరకు వచ్చిందంటే అసలు మనం పోలీస్ వ్యవస్థలో ఏం జరుగుతుందని చూడాలి. ఈ కేసు వ్యవహారంలో ఇలా డిలే చేయడానికి, కోర్టు ఆగ్రహానికి గురి కావడానికి కారణం ఏమై ఉంటుంది అని అనుకోవాలి.
ఇక్కడ న్యాయస్థానాలు గ్రహించాలా లేదా న్యాయస్థానాలకు రేపు పొద్దున ఎవరన్నా అఫిడవిట్ ఇవ్వాలేమో ఎవరైనా. ఏంటంటే we are running the political governance, not constitutional governance.
ఇక్కడ కూడా అదే ఫార్ములానా?
అంతే కదా.
పొలిటికల్ గవర్నెన్స్ వల్లే ఒక పోలీస్ కీలకమైన పోలీస్ శాఖ కూడా వెనకబడుతుందా?
మరి ఇంకేముంది వాళ్ళకి? ఇప్పుడు రాజ్యాంగ ఒక ముఖ్యమంత్రి స్వయంగా నేను రాజ్యాంగబద్ధ పాలన కాదు, నాది రాజకీయ పాలన అని ఓపెన్గా చెప్పారు. బహిరంగంగా ఐఏఎస్లు ఐపీఎస్ల మీటింగ్లో చెప్పారు. కాన్స్టిట్యూషన్ అనే పదం కాదు అని చెప్పట్లేదు, కానీ నాది పొలిటికల్ గవర్నెన్స్ అంటారు. పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఏంటి? రాజకీయ ప్రయోజన కాంక్షతో కూడినటువంటి ప్రభుత్వం, రాజకీయ నిర్ణయాలే తీసుకుంటారు.
అంటే ఇక్కడ మరో మాట కూడా చెప్పొచ్చేమో, ఏ శాఖని ఏ వ్యవస్థని తన పనిని తాను చేసుకోనివ్వకపోవడమే పొలిటికల్ గవర్నెన్స్ అనుకోవాలేమో.
పొలిటికల్ గవర్నెన్స్ మీన్స్ ఎవరైతే అధికారంలో ఉన్న రాజకీయ పక్షానికి సంబంధించినటువంటి అనుకూలంగా పని చెయ్యటం అంతే.
అంతే అంతే అంతే.
It's enough. అధికార పార్టీ అధికార పార్టీకి ప్రయోజనం చేకూరిస్తే ఏ పనైనా చెయ్యి, ఇబ్బంది అనుకుంటే ఏ పని చేయక, అవసరమైతే దానికోసం ఏమైనా డెసిషన్ మార్చుకో, దొంగని మంచోని చేయి, మంచోని దొంగని చేయి,
రాజ్యాంగబద్ధంగా చట్టాలకు అనుకూలంగా అయితే పనిచేసేదాన్ని ఇంకా అవన్నీ పక్కన పెట్టాలి.
అధికార పరిరక్షణ కోసం ఇట్లాంటి పదాలన్నీ లేవు, ఇప్పుడు కేవలం ఆ పొలిటికల్ గవర్నెన్స్, అంబేద్కర్ గారి రాజ్యాంగం కాదు, రాజకీయ రాజ్యాంగం నడవబడుతుంది.
పొలిటికల్ గవర్నెన్స్. కాదు. హ్మ్. హ్మ్.
రాజకీయ రాజ్యాంగంలో రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తారు.
హ్మ్.
అది నిజమైనటువంటి ప్రజాస్వామ్యంలో రాజకీయ ప్రభుత్వమే ఉండాలి.
హ్మ్.
ఎట్లా పాత రోజుల్లో రాజుగారు ఏం ఆలోచిస్తాడు? నా రాజ్యము, నా ప్రజలు, నా ఇది, నా ప్రజలు బాగుపడాలి, నా ప్రజలు సంతోషంగా ఉండాలి. ఆ సంతోషానికి అనుగుణమైన నిర్ణయాలు తీసుకోవడం కోసం ఆ రోజుల్లో రాజకీయ ప్రభుత్వాలు నడిచే రాచరికాలు. కానీ వాళ్ళు కూడా మేము ఎప్పుడైనా దారి తప్పుతామేమోనని ఒక మంత్రులు, బాధ్యతాయుతమైనటువంటి మంత్రుల్ని, అట్లాగే గణకులని, అంటే ఎనలైజ్ చేసి చెప్పేటటువంటి విశ్లేషకుల్ని వీళ్ళందరినీ పెట్టుకునేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ కాలం మారింది. ఇప్పుడు కొత్త నయా రాచరికపు పోకడిది, నయా రాచరికపు పోకడ. ఈ రాచరికపు పోకడ పరాకాష్ఠకి చేరి ఓపెన్గా ప్రభుత్వం ఈ మాట చెప్పాక పోలీసులు ఏ పని చేయాలన్నా రాజకీయ నిర్ణయం కోసం చూస్తున్నారు. ఇప్పుడు లిక్కర్ కుంభకోణం రాజకీయ ప్రభుత్వం ఏం చెప్తుంది, వాళ్ళు చెప్పినట్టు మార్చారు కేసు. లేకపోతే అతని jagan టూరు రాజకీయం కోసం ఓ శవాన్ని వాళ్లే చూపించి దానికి సంబంధించినటువంటి వీడియో కూడా వాళ్లే తయారు చేసి ఆ పైన కోర్టు చివాట్లు పెట్టాక ఆగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే లిక్కర్ కుంభకోణంలో చివాట్లు పెట్టాక బెయిల్ వచ్చి, అంటే ఏమవుతున్నది ఇక్కడ?
హ్మ్.
ఆ చివరికి మ్యాజిస్ట్రేట్లను బెదిరించేస్తున్నారు, ట్రాన్స్ఫర్ చేసేయమని అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
సిద్ధార్థ లూథ్రా ఏసీబీ జడ్జి గారిని మార్చేయమని అడిగాడు.
హ్మ్.
ఎందుకంటే మేము వాళ్ళందరినీ బెయిల్ ఇవ్వద్దంటున్నాం, ఇచ్చేస్తున్నాడు ఆయన, పట్టించుకోవట్లేదు అన్నటువంటి.
హ్మ్.
అంటే హైకోర్టు లాయర్ గారు చెప్పారు కాబట్టి మ్యాజిస్ట్రేటు నోరు మూసుకుని ఇచ్చేయాలి అంతే. ఎందుకు? ఇది మా పొలిటికల్ గవర్నెన్స్లో చెప్తున్నాం కాబట్టి. అదే తరహా ఇక్కడ నడుస్తుంది.
హ్మ్.
వీటిట్లలో ఏం కావాలి అసలు ప్రభుత్వానికి?
హ్మ్.
పరకామణి కేసు.
హ్మ్.
పరకామణి కేసులో ఇందులో డబ్బులు ఎవరికన్నా పోయినాయా?
హ్మ్. అంటే ఒక ఆరోపణ ఇది.
డబ్బులు దొంగతనం జరిగింది.
హ్మ్. హ్మ్. దొంగతనం జరిగింది. హ్మ్.
దొంగతనం జరిగినప్పుడు ఓ దొంగతనం కేసులో ఇక్కడ రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తా, you should debate it, పబ్లిక్లో కూడా డిబేట్ చేయండి.
హ్మ్. హ్మ్.
రెండు కోణాలు ఉంటుంది.
హ్మ్.
దొంగ పట్టుకున్నప్పుడు వాడి ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోవడానికి చట్టం లేదు, కాన్స్టిట్యూషనల్గా లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దొంగలు పట్టుబడుతుంటారు, బంగారం దొంగతనం చేశాడు, వెండి దొంగతనం చేశాడు, ఇంట్లో మర్డర్ చేసి దొంగతనం చేశాడు.
హ్మ్. హ్మ్.
మర్డర్ చేస్తే క్రిమినల్ కేసు, యావజ్జీవ శిక్ష లేకపోతే ఉరి శిక్ష పడచ్చు.
హ్మ్.
కానీ చోరీకి సంబంధించి 10 రోజులు శిక్ష ఇచ్చు, నెల రోజులు శిక్ష ఇచ్చు, 6 నెలల శిక్ష ఇచ్చు, It's enough.
హ్మ్. హ్మ్.
First టైం దొరికినోడికి అంతే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇతని దగ్గర ఒక $800 ఎంతో దొరికినాయి.
హ్మ్. ఆయన రవికుమారా?
రవికుమార్ అనే $800.
డిప్యూటీ ఈఓ. CV Ravikumar. హ్మ్.
ఈ డిప్యూటీ ఈవో కూడా కాదు, వీళ్ళ తరపున ఆశ్రమ అక్కడ ఉంటుంది కదా, జిఎంగార్ల ఆశ్రమం తరపు వాళ్ళ తరపున సూపర్వైజర్ అనమాట.
ఆ! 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 హ్మ్. ఈయన? ఓకే. హ్మ్.
అంటే అక్కడ ఏం అవుతుంటాయంటే ఈ జియంగార్లు అంటే ఎవరు?
హ్మ్.
ఆలయ కార్యనిర్వాహకులు.
హ్మ్.
అంటే ఏది పౌరాణిక లెక్క ప్రకారం ఒరిజినల్ మనకి ఈవో వీళ్ళు ఉంటారు.
హ్మ్. ఈ కార్యనిర్వాహకులు వేరు. ఆ!
ఒరిజినల్గా అక్కడ ఏదైతే ఆలయ నియమాలు మొట్టమొదటి రూపొందించినప్పుడు ఆ రోజున స్వామీజీ ప్రతిపాదించినటువంటిది జియంగార్ అంటే కాపల టోటల్ వ్యవహారాలు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఒకళ్ళకి ఆగమ శాస్త్ర ప్రకారం ఒకళ్ళకేమో ఈ ప్రసాదాలు చేయమన్నారు, ఒకళ్ళకేమో ప్రసాదాలకు సంబంధించిన ఇవన్నీ తీసుకురమ్మని అన్నారు, ఒకళ్ళనేమో అర్చన చేయమన్నారు.
ఆగమ నిబంధన. హ్మ్. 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 హ్మ్.
ఇట్లా ఎవరికి వాళ్ళకి డ్యూటీ కేటాయించేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేటాయించాక ఈ మొత్తాన్ని సూపర్వైజ్ చేసేది ఎవరు, ఒకరికొకరికి ప్రాబ్లం వస్తే సమన్వయం చేసేది ఎవరు అన్నది ఆ రోజున పెట్టబడిన వ్యక్తి పేరు జియంగార్.
హ్మ్. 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 హుహు. హ్మ్.
జియంగార్ అనేటటువంటిది ఆ రోజున ఉన్నటువంటి వ్యక్తి పేరు.
ఓకే.
జియంగార్లు అనేది ఆ పారంపర్యం వచ్చేసింది అనమాట.
హుహు. హ్మ్.
అందులో భాగంగా జరుగుతున్నది. అందులో భాగంగా ఇప్పుడు అక్కడ పెద్ద జియంగారు, చిన్న జియంగారు, ఆయన వారసులు కూడా ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏడాదికి ఎంత అని చెప్పి వాళ్ళ మెయింటెనెన్స్కి వాళ్ళ దగ్గర శిష్యులు నిరంతరం వేదాలు నేర్చుకుంటూ ఉంటుంటారు, ఇవన్నీ ఉంటుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సంబంధించినటువంటి యాక్టివిటీల్లో ఇక్కడ ఇది నడుస్తుంటది.
హ్మ్.
ఆ తరపున ఇక్కడ ఈ కలెక్షన్స్ దగ్గర ఒక మనిషి ఉండాలి వాళ్ళ తరపున.
హ్మ్.
అట్లాగ ఉన్నటువంటి వ్యక్తి ఇతను. ఉన్నటువంటి వ్యక్తి కాస్త అక్కడ అందులో ఎక్కడ ఎవడూ తినకుండా చూడాల్సిన ఈ మనిషి డాలర్లని ఏళ్ల తరబడి, ఒకటి రోజు కాదు, 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళ నుంచి అతను ఎప్పటి నుంచి అయితే ఆ పొజిషన్లో ఉన్నాడో అప్పటి నుంచి కూడా డాలర్ల వరకు తీస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
జనాలు కూడా అది కనిపెట్టకుండా ఉన్నది.
హ్మ్.
వీళ్ళని తనిఖీ చేయరు.
హ్మ్.
మిగతా మీరు ఎవరినైనా సరే లోపలికి వెళ్ళేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు చేస్తారు తనిఖీ. ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని దండం పెడతారు అక్కడ వాళ్ళందరూ వీళ్ళే కదా, సేవాభావంతో ఉండేటటువంటి అది వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఎక్కడెక్కడో ల్యాండ్స్ కొనుక్కున్నాడు, ఆ రేట్లు పెరిగిపోయినాయి, వందల కోట్ల అధిపతి అయిపోయాడు అతను.
హ్మ్.
ఆ రోజున ఆ దేవుడి దీనివల్లనే దొరికాడు అనుకోవాలి అతను.
హ్మ్.
దొరికిన తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే భయపడిపోయాడు. భయపడిపోయినప్పుడు ఆ భయంలో చెప్పేశాడు. అంటే ఫస్ట్ టైం పోలీస్ ట్రీట్మెంట్ కదా, నేను ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తున్నాను, ఇదే మొదటిసారి ఇట్లా దొరక.
హ్మ్. హ్మ్.
ఇది వినగానే పోలీసులు కంగారు పడి ఉన్నతాధికారులకి చెప్పారు.
హ్మ్.
చెప్పిన తర్వాత అప్పుడు జిల్లా ఎస్పీ స్థాయి అధికారి, ఆ పై స్థాయి అధికారులు అందరూ దాని మీదన చర్చించారు.
హ్మ్.
ఇక్కడ ఈవోతో కూడా చర్చించారు. ఎందుకని ఇతనికి అప్పుడు వాళ్ళ కుటుంబాన్ని పిలిపించారు.
హుహు. హ్మ్.
కుటుంబాన్ని పిలిపించేటప్పుడు కుటుంబం ఒక్కసారి బోరుమని ఏడ్చేసింది. అంటే బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఒక గౌరవంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు, అందులో ఆ స్థాయిలో ఉన్నాడంటే చాలా అపారమైన గౌరవం ఉంటుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఇట్లాగైతే మా ఆత్మహత్య చేసుకోవడం తప్పించి మాకు శరణ్యం లేదనేటటువంటి స్టేజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు చేసిన పని ఏంటయ్యా అంటే, ఇప్పుడు దీని ప్రకారం ఎంత శిక్ష పడుతుంది, ఫస్ట్ ట్రిప్పు క్షమాపణ చెప్తే కూడా వదిలేయచ్చు, ఇంకోసారి పొరపాటు చేయనని చెప్పి.
హ్మ్.
రెండో లేదా 10 రోజులు శిక్ష వేయచ్చు, నెల రోజులు శిక్ష వేయచ్చు.
మ్యాక్సిమం 6 నెలలకు మించి శిక్ష పడదు.
హ్మ్.
ప్లస్ రికవరీ ఇంతవరకే ఉంటుంది. ఆ డాలర్లు ఆల్రెడీ దొరికిపోయినాయి కాబట్టి ఇంకా అది తప్పించి కొత్తగా వీళ్ళు చేసేది ఏం లేదు.
హ్మ్.
అతను ఆల్రెడీ సంపాదించుకున్న ఆస్తులు బోల్డ్ అంత ఉన్నాయి.
హ్మ్.
అది ఆ బేసిస్ మీదన వాళ్ళ కుటుంబం ఏమన్నారంటే ఇట్లాంటి దరిద్రంతోనే మాకు తీసుకొచ్చింది, మాకు అక్కర్లేదు అన్నారు.
హ్మ్.
అప్పుడు ఆ ఆస్తులన్నీ టీటీడీకి ఇచ్చేటట్టయితే కేసు మాఫీ అన్నటువంటి ఒక ప్రపోజల్.
హ్మ్.
దాని మీదన రోజుల తరబడి సుదీర్ఘ చర్చలు జరిగినాయి. ఆస్తులన్నీ కలిపితే 100 కోట్ల వాల్యూ చేసే ల్యాండ్స్ వచ్చినాయి.
హ్మ్.
17-18 కోట్లు దాని రిజిస్ట్రేషన్ వాల్యూనే అయింది.
హ్మ్.
అంటే రిజిస్ట్రేషన్ వాల్యూనే 17-18 కోట్లు ఉందంటే చూడండి, అది బోలెడు చోట్ల ఉన్నాయి.
అవును. హ్మ్.
అవి దాదాపు 100 కోట్ల ప్రాపర్టీ టీటీడీకి రాశారు.
హ్మ్.
అతనికి ఒక ఇల్లు వదిలిపెట్టారు.
హ్మ్.
ఈ అన్ని తర్వాత దాన్ని అధికారికంగా అక్కడ రాస్తూ ట్రస్ట్ బోర్డులో కూడా ఆ నిర్ణయం తీసుకున్నారు, దాన్ని ఇది చేయాలని, క్లోజ్ చేయాలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత డిపార్ట్మెంట్లో కూడా అది రాసుకుని లోకాయుక్త ఉంటుంది కదా, కేసులు ఇద్దరి మధ్య లోకాయుక్త కదా, దాన్ని ఏమంటామంటే లోక్ అదాలత్.
హ్మ్. లోక్ అదాలత్.
లోక్ అదాలత్లో ఇద్దరి మధ్యన అంగీకారం, రాజీ, ఆ రాజీ అయినట్టుగా దాని ప్రకారం ఇచ్చినట్టు.
హ్మ్. అవును. రాజీ గూడా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ల్యాండ్కి సంబంధించి 17 కోట్లది రిజిస్ట్రేషన్ జరగాలంటే ఇందులో ఉన్నది ఏదన్నా అమ్మి ఇవ్వాలి అతను.
హ్మ్. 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 హ్మ్.
అట్లా అమ్మే ఉద్దేశం లేకపోతే ఈ విషయాన్ని ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారికి చెప్తే ఆ న్యాయమూర్తి గారు చాలా మంచి ఆలోచన చేశారు.
హ్మ్.
ఆ రిజిస్ట్రేషన్ డబ్బులు నేను పెట్టుకుంటానని ఆయన కష్టార్జితం డబ్బులతో రిజిస్ట్రేషన్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
దానికి రిజిస్ట్రేషన్ డబ్బులు ఆయన పెట్టుకున్నారు.
హ్మ్. హుహు.
ఇంతమంది ఇదేదో ఒక్కడికి ప్రయోజనం కోసం చేసుకున్నట్టయితే మధ్యలో ఇంకోటి అడ్డం పెడతాడు అక్కడ.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
ఓవరాల్గా అంతమంది కలిసి చేశారు.
హ్మ్. హ్మ్. ఇన్వాల్వ్‌మెంట్ ఉంది. హ్మ్.
చేసిన తర్వాత అదేంటి, దేవుడికి మనందరం ఇంత దేవుడికి జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తున్నాం అన్న తృప్తి వీళ్ళందరిది.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
మామూలుగా చట్ట ప్రకారం అయితే దొంగతనం కేసులో ఇట్లాగా దాన్ని ఏమంటారు, సెటిల్మెంట్ చేయొచ్చా?
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
చేయకూడదు.
చేయకూడదు. అవును.
కానీ కోర్టుకి బేస్ చేసుకుని వీళ్ళంతా చేశారు.
హ్మ్.
వీళ్ళందరి ఉద్దేశం ఏంటి, దేవుడికి మంచి చేస్తున్నాం.
హ్మ్.
ఆ దేవుడే నాకు ఈ మంచి అక్కర్లేదు, నేరస్తుడి శిక్ష పడాలనుకున్నాడేమో, ఎందుకంటే ఇంకోటి భయపడాలనుకున్నాడేమో.
హ్మ్. హ్మ్. అదే. అదే. అంతే. హ్మ్.
ఇది బయటకు వచ్చింది.
వచ్చింది.
వచ్చాక ఆ సిస్టమ్కి సంబంధించిన ఫైల్ అది కూడా ఈ మధ్యన, అప్పట్లో ఈ విషయం మీద వార్తలు మిగతా మీడియా అంతా మేనేజ్ అయ్యి కంట్రోల్ చేశారు, ఎవరు రాయలే.
ప్రొసీడింగ్స్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం మీడియా కూడా రాయలేదు.
హ్మ్. హుహు. హ్మ్.
అప్పుడు ఒక్క టీవీ ఛానల్కి సంబంధించిన ఒక రిపోర్టర్ దీని మీదన మా రాయించడానికి ప్రయత్నిస్తే అతని మీదన బెదిరించి అతని మీద కేసు పెట్టారు.
అవును. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అతను డబ్బులు తింటున్నాడు గుడిని అడ్డం పెట్టుకున్నాను, అది పాపం చేశారనిపించిందేమో దేవుడికి.
హ్మ్. హ్మ్. అదే. అంటే ఇప్పుడు ఈ వ్యవహారం అంతా బయటకి తీసింది కూడా ఒక జర్నలిస్టే అంటగా?
అదే ఈ అతను అతని తరపున వాళ్ళు అంటున్నారు, దెబ్బతిన్నారు కాబట్టి
ఆ! అదే. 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 హ్మ్. కోర్ట్‌కెళ్ళింది కూడా. లోక్ అదాలత్ రాజీ పడడం ఇవన్నీ కూడా కోర్ట్‌కి తీసుకెళ్ళింది ఒక జర్నలిస్ట్.
అది అతన్ని హింసించారు కాబట్టి అతన్ని ఉద్యోగం నుంచి తీపిచ్చి చాలా వేధించారనమాట.
హ్మ్. హ్మ్. అదే. అదే. ఆ! అవును. అవును.
ఆ కారణంగా అతను ఏంటంటే అతని దృష్టిలో ఇప్పుడు అక్కడ నేను జర్నలిస్టులతో రెండు వర్గాలతోనూ మాట్లాడి, వీళ్ళు ఒక వర్షన్ ఏమో ఇది, వాళ్ళు తెలుగుదేశం జర్నలిస్టులు కూడా అది కవర్ చేశారు ఆ రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది కన్విన్సింగ్గా అనిపించింది. మిగతా వర్గం వచ్చేటప్పటికి ఈ కోపం వచ్చింది, దేవుడి విషయంలో దొంగతనం జరుగుతుంటే పట్టుకోవడానికి ఏంటని. ఇద్దరి యాంగిల్లో చూస్తే ఇద్దరిది న్యాయమే. దేవుడు ఏం చేయాలనుకున్నాడో మనకి తెలియదు. ఇప్పుడు ఈ కేసులో కూడా జడ్జి గారు ఇచ్చినటువంటిది ఏంటంటే, కేసు రీఓపెన్ చేసి మొదటి నుంచి విచారించమనలా, ముందు ఆ డాక్యుమెంట్లు తీసుకురండి నా దగ్గర పెట్టండి అన్నారు.
అవును, అసలు ఏం జరిగింది ఆ ప్రొసీడింగ్స్ అన్ని?
అది పెట్టడానికి వీళ్ళకి బద్ధకం వేసిందా లేకపోతే భయపడ్డారా?
అదే పాయింట్ ఇక్కడ.
అది ఇప్పుడు అక్కడ రికార్డులో ఏం రాశారు,
పైగా అక్కడ సిఐడి ఐజీ అనే పోస్టే లేదు అని చెప్పడం, అది అంటే పోలీస్ శాఖ ఏదైనా దాచే ప్రయత్నం, ఒక నిర్లక్ష్య ధోరణ, వెనకేమన్నా ప్రభుత్వం ఉందా ప్రోత్సాహం?
మేబీ అయి ఉండొచ్చు. ఎందుకంటే పోలీస్ శాఖ ఇందులో అంత జాగ్రత్త, అంత కంగారు పడాల్సిన పని ఏం లేదు వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే టీటీడీ నిర్ణయం తీసుకుంది, అది దాని ప్రకారం జరిగింది. అది వీళ్ళు ఆ దొంగని సబ్మిట్ చేస్తానన్నప్పుడు కోర్టు కూడా లోక్ అదాలత్కి ఓకే చేసింది. లోక్ అదాలత్ తిరస్కరించచ్చు కదా, ఈ కేసు మాకు అక్కర్లేదని తిరస్కరించాలి.
అవును అవును.
లోక్ అదాలత్ కూడా జడ్జి గారే కదా.
అంటే అక్కడ రాజీ జరిగింది అంటే ఓకే చేసినట్టే కదా లోక్ అదాలత్.
ఇంకోటి లోక్ అదాలత్ కూడా జడ్జి గారే కదా ఉండేది, జిల్లా జడ్జి గారే ఉంటారు.
అవును అవును. ఉంటారు.
వాళ్ళ సమక్షంలో జరిగిందంటే ఇంకేముంది బేసిక్గా అందరికీ తెలుసు.
న్యాయ వ్యవస్థ అది కూడా ఒక రకంగా న్యాయ వ్యవస్థ పరిదే.
అక్కడ మళ్ళీ ఆల్టర్నేటివ్ న్యాయ వ్యవస్థ కూడా కాదు, న్యాయమూర్తి గారే లోక్ అదాలత్ ఇన్ఛార్జ్, జిల్లా న్యాయమూర్తే జిల్లా లోక్ అదాలత్ హెడ్గా ఉంటారు.
అవును అవును. అంతే. అవును. చాలా కేసులు అక్కడే పరిష్కరిస్తూ ఉంటారు.
కాబట్టి ఆయన కూడా చేశారు కాబట్టి అనుకుని ఉండొచ్చును. ఇది ఓ రకంగా చెప్పాలంటే ethical question, ethical criminal question ఈ పాయింట్.
అవును.
ఎథికల్గా ఇది రాంగు, బట్ డివోషనల్ ఎథికల్గా చూస్తే రైట్. ఎందుకంటే ఓ బ్రాహ్మడు వాళ్ళ కుటుంబం నాశనం అవుతుంది, ఏం ఒరిగేదేం లేదు ఆ $800 ఏమో అన్నటువంటిది.
అవును.
బట్ రెండో వర్గపు ఆలోచన ఏముంటుంది, ఇట్లాగ ఇప్పుడు కనుక ఒప్పేసుకుంటే రేపు నేరాలు చేసే వాళ్ళందరూ కూడా ఇట్లాగ తర్వాతన సరెండర్ దొరికినప్పుడు ఇట్లాగే చెప్తారు కదా. ప్లస్ ఇక దేవుడి దగ్గర దేవుడికి సమక్షంలోనే ఇట్లాంటి తప్పు చేసినోడు శిక్ష పడకపోతే ఎట్లా అనేది వాళ్ళది. ఇద్దరూ కూడా దేవుడి మీద గౌరవంతోనే వ్యవహరిస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇది కోర్టు రేపు ఏం తీర్పిస్తుందో చూడాలి. ఆ డాక్యుమెంట్లను వీళ్ళు మేబీ మిగతా పోలీసులకు ఇబ్బంది అవుతుంది అప్పుడున్నతాధికారులకి. ఇంకోటి ఈ సంతకాలు ఈ వ్యవహారంలో అప్పుడున్న మాజీ న్యాయమూర్తి గారికి కూడా ఇష్యూ అవుతుంది అని ఏమన్నా అవన్నీ మార్చడానికి ఏమన్నా ప్రయత్నించారా అన్నది ఇప్పుడు కోర్టు ఉద్దేశం.
ఆహా! ఓకే. అందుకే ఎంతలా సీరియస్ అయింది. కానీ ఒక్కటి సార్, అంటే ఈ కేసు కొన్ని కేసులను పరిగణలోకి తీసుకుంటే ఒత్తిడికి ఏమన్నా పోలీస్ శాఖ గురవుతుందా? అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంక ఇలాగ కోర్టులతో కూడా తిట్లు తినాల్సి వస్తుంది.
అంటే మీకు 2014-19 మధ్యన అరెస్ట్ అయినటువంటి కొంతమంది విషయంలో కోర్టులు అప్పుడు మందలించినాయి బాబు సర్కార్. jagan టైంలో ఎక్కువసార్లు మందలింపులకు గురయ్యాడు.
అంటే వాళ్ళ పనిని వాళ్ళు చేసుకునే విషయంలో ఎవరు అడ్డుకుంటున్నారు?
నేను సింపుల్గా చెప్తానండి, ఒకటే ఒక మొక్క. ఫీల్డ్ పరంగా నేను అబ్జర్వ్ చేసింది ఫీల్డ్ జర్నలిజం నుంచి. నేను ఈనాడు నుంచి పనిచేసినప్పుడు ఈనాడు, సిటీ కేబుల్, తర్వాత తేజ, దశీ ఛానల్ తేజ, తర్వాత TV9, తర్వాత జెమినీ news, తర్వాత AP 24/7 prime. ఇందులో ఫీల్డ్లో పనిచేసింది TV9 వరకు.
హ్మ్.
అక్కడ ఈ అధికారి అంటే మాకు చాలా రెస్పెక్ట్.
హ్మ్.
ఎందుకు? అతను నిజాయితీ పరుడు, రూపాయి తినడు, తిననివ్వడు.
అవును.
అలాంటి వాళ్ళు మాకు హీరోలు. అలాంటి వాళ్ళు నేను ఇప్పటికి కూడా మాట్లాడుతుంటాను, అప్పుడప్పుడు గౌరవిస్తుంటాను, అభిమానిస్తుంటాను. వాళ్ళు కూడా అదే గౌరవిస్తారు నాకు.
హ్మ్.
అది ఆ రోజున ప్రభుత్వాలు ఒత్తిళ్లు లేవు.
హ్మ్.
నేను అనేది అది.
హ్మ్.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, ఒక రాజకీయ నాయకుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్పొరేటర్ల మీద రౌడీ షీట్లు ఉండే, వాళ్ళకి టికెట్ ఇవ్వకూడదని ఎంత ఇదైనా సరే ఇచ్చారు బాబు గారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇదయ్యారు. కానీ ముందే వార్నింగ్ ఇచ్చారు, మీరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ మీద రౌడీ షీట్లు తెరిచారు కాబట్టి నేను ఇస్తున్నాను, కానీ రౌడీ వేషాలు వేయడానికి వీల్లేదని చెప్పారు.
హ్మ్.
పార్టీ నాయకత్వం కూడా చెప్పింది. వాళ్ళని ఎంత జాగ్రత్తగా అబ్జర్వ్ చేసేవాళ్ళంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంటనే నగర అధ్యక్షుడి నుంచి ఫోన్ వెళ్ళేది, ఎందుకు వెళ్ళావు నువ్వు, ఎవడెళ్ళమన్నాను నేను అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అండ్ సో మన కార్యకర్త నువ్వు మాకు చెప్పు, నువ్వు ఎందుకు పోతున్నావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని అప్పుడు చంద్రబాబు గారి ఆదేశాలు. పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు కానీ ప్రభుత్వంలో కరప్షన్ కానీ 2004 వరకు బాబు గారు not allowed.
హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చినా అదే కొనసాగించాడు.
హ్మ్.
అతనేం విచ్చలవిడిగా ఒప్పుకోలేదు.
అవును.
ఎక్కడో ఈ ఫ్యాక్షన్ ఏరియాలోనో రౌడీ ఏరియాలో నాయకులు ఏమైనా చేస్తే చేసి ఉండొచ్చును, కానీ అది కూడా చంద్రబాబు నోటీస్కో రాజశేఖర రెడ్డి నోటీస్కో తెలియకుండా జరిగిన ఇష్యూస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ మ్యాక్సిమం అధికారులు ఓ రకంగా డామినేట్ చేసేవాళ్ళు పొలిటీషియన్స్.
అంతే. ఆ! హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా చూసా, మంత్రి గారు వెయిట్ చేసేవాడు కలెక్టర్ కోసం.
హ్మ్. హ్మ్.
మంత్రి గారు చెప్పిన మాటని మున్సిపల్ కమిషనర్ తిరస్కరించిన 100 నేను చూసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంత్రి గారు చెప్పినా కూడా పని జరగని బోల్డ్, లేకపోతే Bandar road Vijayawada Bandar road Eluru road సచ్చినా డెవలప్ అయ్యేవి
అంటే అప్పుడు అధికారుల పని అధికారులు చేసుకొని ఇచ్చేవారు.
చేసుకొని ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు గారైనా రాజశేఖర రెడ్డి గారైనా అధికారుల పనిని అధికారులను చేయనిస్తూ రాజకీయ నిర్ణయం అంటే అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీలో రాజకీయ నిర్ణయం వలన ప్రజలకి అడ్డు రాకూడదు, ప్రజాభివృద్ధికి అడ్డు రాకూడదు, ప్రజా సంక్షేమానికి అడ్డు రాకూడదు అని ఉండేది అప్పుడు.
ఎవరి ఇన్వాల్వ్‌మెంట్ ఉండేది కాదు. హ్మ్. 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 అవును. కానీ ఇప్పుడు అలా లేదుగా.
ఇప్పుడు కంప్లీట్ రివర్స్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమైపోతున్నది, బలి పశువులు అయ్యేది ఇవాళ ప్రారంభ దశ అనుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పటికీ ఒక 2 టర్మ్స్ అనుభవించారు. ఇప్పుడు దాని పేరేమంటారు, jagan అధికారంలోకి వచ్చినప్పుడు వెంకటేశ్వరరావు గారిని కొంతమంది అధికారులు ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
వాళ్ళని అరెస్టులు చేయలేదు, జైళ్ళలో పెట్టలేదు, ఇబ్బంది పెట్టారు.
హ్మ్.
అది మొదటి దశ, ఇది రాష్ట్ర విభజన తర్వాత.
హ్మ్. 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 హ్మ్.
రెండవ దశలో అరెస్టులు చేసి జైళ్ళల్లో పెట్టారు వీళ్ళు.
హ్మ్.
మూడో దశలో ఏమవుతుంది, పెద్ద ఎత్తున పెడతారు.
హ్మ్.
ఇప్పుడు అడిషనల్ డీజీపీ స్థాయి ఆయన్ని లోపల పడేసినప్పుడు రేపు పొద్దున వీళ్ళు డీజీపీ స్థాయి ఆయన వదిలిపెడతారా?
హ్మ్. అదే గదా! హ్మ్.
అందులో సప్త సముద్రాలు అవతలున్న ఎత్తుకొస్తామండి.
హ్మ్. అంతే గదా! హ్మ్.
ఇప్పుడు రేపొద్దున అది జరిగితే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వానికి పనిచేస్తారా అధికారులు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు jagan కైనా వీళ్ళు పనిచేస్తారు, రేపు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? విక్టిమైజ్డ్ ఆఫీసర్స్ ఉన్నారు వాళ్ళంతా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవడానికి రేపు కొడతారు.
అవును. అవును. అవును.
190-200 మంది దాకా ఉన్నారు బాధితులు.
హ్మ్.
అట్లాగే ప్రతి ఊర్లలో బాధితులు అయినటువంటి అధికారులు వాళ్ళందరూ రేపు తిరగబడతారు, కొడతారు.
హ్మ్.
ఆ తర్వాత ఏంటి? అప్పుడు వీళ్ళకి చేస్తారా, వాళ్ళకి చేస్తారా?
ఇద్దరు ఫస్ట్ బేసిక్గా ఇప్పటిదాకా ఏంటంటే వాళ్ళు ప్రభుత్వం చెప్పినట్టే వినాలి, కరెక్ట్. ప్రభుత్వం చెప్పింది రాజ్యాంగబద్ధం అయితేనే వినాలి. నువ్వు వాడిని లోపలేసి వాడి మీద తప్పుడు కేసు పెట్టు, వాడిని దొంగని, వాడిని ఇది చెయ్యి అంటే ఇవాళ బాగానే ఉంటుంది. కానీ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ధర్మం అనేది ఒకటి ఉంటుంది. అధర్మాన్ని ఎల్లవేళలా కాపాడదు. అధర్మం అనేది చాలా ప్రమాదకరం.
హ్మ్.
ఈ అధర్మం అనేటటువంటి తాత్కాలిక విజయం సాధిస్తుంది.
హ్మ్. హ్మ్.
రావణుడు తొలుత విజయం సాధించాడు, కంసుడు విజయం సాధించాడు, బట్ అంతిమంగా ఆ తర్వాత భూమి మీదనే లేకుండా పోయారు.
అవును.
లేదా వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళని విలన్లుగా చూస్తాం కానీ హీరోలుగా చూడం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అలాంటిది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు సరైనటువంటి నిజాయితీగా లేకపోతే మిమ్మల్ని ఎందుకు నమ్మాలి మేము?
హ్మ్. హ్మ్. అవును.
మీ పట్ల సానుభూతి ఎందుకు ఉంటుంది? ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
మీకు జీతాలు ఇస్తున్నది ప్రభుత్వం.
హ్మ్.
ప్రభుత్వం అంటే చంద్రబాబు జేబులో, jagan జేబులోంచి కాదు, మోడీ జేబులోంచి కాదు ఇస్తోంది, రాహుల్ గాంధీ జేబులోంచి కాదు ఇస్తోంది, మనందరి సొమ్ము అది.
అవును. హ్మ్. అంతే కదా! ప్రజలు. మనం కట్టే పన్నులు. హ్మ్.
నువ్వు నిజాయితీగా ఉండు, నిజాయితీ లేకపో పోని, హింసించక, ఎదుటి వాళ్ళని అవమానించక, ఎదుటి వాళ్ళని హింసించక, ఎదుటి వాళ్ళని బాధ పెట్టక, అది తాత్కాలికంగా నీ దగ్గర ఉన్న పవర్తో చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పవర్ ల్యాప్స్ అయిన రోజున నీ బతుకేంటి?
అదే కదా! హ్మ్.
పవర్ అవతలోడి చేతిలోకి పోయిన రోజున నీ పరిస్థితి ఏంటి? ఇది ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి పోలీస్ శాఖకి ఇది ఒక సవాల్ అవుతుందా? నిజంగా పరకామణి కేసు వ్యవహారానికి సంబంధించి కోర్టు అడిగిన ఆ ప్రొసీడింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వివరాలు, దానికి సంబంధించి అవి సబ్మిట్ చేసే విషయంలో చెప్పిన కారణం, ఒక రకంగా దీని వెనక పొలిటికల్ ఇంటెన్షన్ ఏమన్నా ఉందా? పోలీస్ వ్యవస్థ ఒత్తిడికి గురవుతుందా? తన పనిని తాను చేసుకోనివ్వకుండా అడ్డుపడుతున్నది ఎవరు? రకరకాల ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. ఫైనల్గా పోలీస్ శాఖ ఏం చేస్తుంది? అలాగే ఈ కేసులో కోర్టు ఇచ్చే తీర్పు ఎలా ఉంటుంది? వేచి చూద్దాం.